ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
కాకినాడ జిల్లా తునిలో ప్రతిష్టాత్మకంగా జరగనున్న రా కదలిరా బహిరంగ సభకు ప్రత్తిపాడు నియోజకవర్గంలోని శంఖవరం మండలం మండపం గ్రామం నుండి ఏఎంసీ మాజీ డైరెక్టర్ పొలం చిన్న ఆధ్వర్యంలో అధిక సంఖ్యలో తెలుగుదేశం శ్రేణులు ఉత్సాహంగా ఉరకలు వేస్తూ రా కదలిరా సభకు బయలుదేరి వెళ్లారు. ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వలపుల సత్యప్రభ రాజా ఆదేశాల మేరకు వెళ్తున్నట్టు పొలం చిన్న తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తున్నారని, వైకాపా ప్రభుత్వంపై విసుగు చెంది ఉన్నారని, రాబోయేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమేనని పొలం చిన్న తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తాటికొండ సత్యబాబు, గొలగాని రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రా కదిలిరా ప్రోగ్రాంకి వరుపుల సత్యప్రభ రాజా గారు పిలుపు మేరకు మండపం నుంచి 300 మంది జనాన్ని తుని తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే మా సత్యబాబు మామయ్య గారు, మా బాబులు, అలా కొంతమంది రాజ్ కుమార్, వాళ్ళు పద్మ గారు, మా అన్నయ్య, అలా కొంతమంది సహకారంతో మొత్తం 300 మందిని తుని తరలించడం జరుగుతుంది. జన సైనికులు, టీడీపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి తుని బయలుదేరారు. ఈ ప్రోగ్రాన్ని నారా చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు రా కదిలిరా అనే ప్రోగ్రాంకి తుని బయలుదేరి వెళ్తున్నాం. అలాగే వరుపుల సత్యప్రభ గారు నాయకత్వంలో మేమందరూ కలిసి తునిలోని నారా చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ అందరూ అటెండ్ అవుతుంది. అలాగే జన సైనికులు, అలాగే టీడీపీ కార్యకర్తలు అందరూ కలిసి మేము ఈ ప్రోగ్రానికి జయప్రదం చేయాలనే ఉద్దేశంతో అందరూ కలిసి వెళ్ళడం జరుగుతుంది. అలాగే జనాభా ఒక 300 మంది వరకు మేము అందరూ కలిసి మీటింగ్ అటెండ్ అవ్వడం జరుగుతుంది. ఈ నారా చంద్రబాబు నాయకత్వంలోని మేము అందరూ పాల్గొని జయప్రదం చేయాలని, ఈ ప్రోగ్రాం దిగ్విజయంగా ముగించాలని మేము ఉద్దేశంతో మేము వెళ్తున్నాం. అందు గురించి అందరూ సహకరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను.
కాకినాడ జిల్లా తొండంగి మండలం అన్నవరంలో శ్రీ శారదా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సంబరాల్లో కరస్పాండెంట్ కృష్ణవర్మ, హెడ్ మాస్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ టెక్నాలజీ మోసులో పడి అంతరించిపోతున్న సాంప్రదాయాలను విద్యార్థులకు, ప్రజలకు గుర్తు చేయాలనే ఉద్దేశంతో ఈ సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరిగిందని వారు తెలిపారు. స్కూల్ ఆవరణలో భోగి మంటల వెలుగులతో పూర్వపు వైభవాన్ని మళ్లీ తీసుకువచ్చారు. చిన్నారులు వివిధ రకముల వేషధారణలో ఆకట్టుకున్నారు.
రైతులకి అతి ముఖ్యమైనటువంటి పండుగ ఇది. ఎందుకంటే సంవత్సర కాలం కష్టపడినటువంటి పంట చేతికొచ్చే సమయం. కానీ ప్రస్తుత ఆధునిక కాలంలో కనుమరుగవుతున్నటువంటి ఈ పండుగ యొక్క విశిష్టత మన పిల్లలందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో అన్నవరం స్థానిక శ్రీ శారదా విద్యాలయంలో ప్రతీది కూడా భోగి మంటలు, ఎడ్ల పందాలు, బొమ్మల కొలువు, అలాగే రైతులకి ఎంతో లాభాన్ని చేకూర్చేటటువంటి ఎడ్ల పందాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ప్రతిదీ కూడా మన పిల్లలందరూ మర్చిపోకుండా దీనిని తెలుసుకోవాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గ్రామస్తులకి, తల్లిదండ్రులకి మా యొక్క కృతజ్ఞతలు. అలాగే పిల్లలకి అందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు.
కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం రౌతులపూడిలో కాకినాడ పార్లమెంటరీ బీసీసీఎల్ అధ్యక్షుడు పైలా సాంబశివరావు నూతన కన్వెన్షన్ హాల్ ప్రారంభానికి శాసనమండలి ప్రతిపక్ష నేత యనమల రామకృష్ణుడు, మాజీ మంత్రివర్యులు చింతకాయల అప్పన్న పాత్రుడు, నిమ్మకాయల చినరాజప్ప, ప్రత్తిపాడు నియోజకవర్గ TDP incharge Valapula Satyaprabha Raja, Janasena party incharge Valapula Tammayyababu, Kakinada parliamentary అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్, మాజీ శాసనసభ్యులు దివంగత నేత పర్వత చిట్టిబాబు కుమార్తె దేవి దుర్గా, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. తలసేమియా వ్యాధితో బాధపడుతున్న పిల్లల కోసం తుని మమతా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో డెక్కన్ ఫైన్ కెమికల్స్ కంపెనీలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా డెక్కన్ కంపెనీ వైస్ ప్రెసిడెంట్ HRPVSS రాజు మాట్లాడుతూ తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారులను ఆదుకోవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని అన్నారు. ఈ రక్తదానం పట్ల అపోహలు, భయం పక్కన పెట్టి మానవత్వంతో రక్తదానం చేయడానికి ముందుకు వచ్చిన డెక్కన్ ఉద్యోగులను అభినందించారు. సుమారు 320 మంది ఉద్యోగులు రక్తదానం చేశారు. Mamata multi speciality hospital general manager Jagapathiraju మాట్లాడుతూ తలసేమియా వ్యాధితో బాధపడుతున్న బాలబాలికలకు రక్తం చాలా అవసరమని వివరించారు. మమతా మల్టీ స్పెషాలిటీ నందు తలసేమియా పిల్లల కొరకు ప్రత్యేకంగా తలసేమియా సెంటర్ ఏర్పాటు చేయడం జరిగిందని, తుని పరిసర ప్రాంతం మండలాల నుండి సుమారు 50 మంది పిల్లలు తలసేమియాకు సంబంధించి మమతా హాస్పిటల్ నందు చిన్నపిల్లల డాక్టర్ పరీక్షించి రక్త మార్పిడి, మందులు ఆరోగ్యశ్రీ ద్వారా పూర్తి ఉచితంగా ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో Deccan fine chemicals director KVLP Raju, mother blood bank Gupta, Dhanvantari blood bank Srinivas తదితరులు పాల్గొన్నారు.
తలసేమియాతో వ్యాధితో బాధపడుతున్న పిల్లల కోసం మనం ఈరోజు మమతా హాస్పిటల్ ఆధ్వర్యంలో డెక్కన్ ఫైన్ కెమికల్స్ కంపెనీలో తలసేమియా పిల్లల కోసం మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగిందండి. ఈరోజు మన డెక్కన్ కంపెనీకి సంబంధించి వైస్ ప్రెసిడెంట్ PVSS రాజు గారు, డైరెక్టర్ గారు PVLP రాజు గారు చాలా సపోర్ట్ చేశారు. ఇక్కడ ఆల్మోస్ట్ ఈరోజు 350 దాకా మనకి బ్లడ్ డొనేషన్స్ ఇచ్చారు ఇక్కడ ఎంప్లాయీస్ అందరూ కూడా. నెక్స్ట్ మనకి మమతా హాస్పిటల్లో కూడా మనం ఈ తలసేమియా పిల్లల కోసం సపరేట్ గా మనం తలసేమియా సెంటర్ ఓపెన్ చేయడం జరిగిందండి. దాని ద్వారా మనం ప్రతి ప్రతి పేషెంట్ కి కూడా మనం డాక్టర్ గారిని చూడటం, బ్లడ్ టెస్టులు చేయడం, మనకి బ్లడ్ ఎక్కించడం కానీ మందులు ఇవ్వడం, ఇవన్నీ కూడా మనం వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా మనం కంప్లీట్ గా ఫ్రీగా చేస్తున్నాం ఈ తలసేమియా పిల్లలకి. మనకి చుట్టుపక్కల మండలాల్లో ఒక సుమారుగా ఒక 50 మంది దాకా మనకి తలసేమియా పేషెంట్స్ వస్తున్నారండి మన మమతా హాస్పిటల్. యాక్చువల్లీ ఈ క్యాంప్ ఇలా 300 మందితో చాలా సక్సెస్ఫుల్ గా జరిగింది. Thank you to Deccan company అండి.
నమస్తే, ఆంధ్రన్యూస్ కి స్వాగతం. నా పేరు భావన. ఏలూరు జిల్లా వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ అసోసియేషన్ నూతన కార్యవర్గం జిల్లా అధ్యక్షుడిగా టి నర్సాపురంకి చెందిన వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ కోటేశ్వరరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా సోమవారం నాడు టి నర్సాపురంలో పశువుల ఆసుపత్రి వద్ద కోటేశ్వరరావు మాట్లాడుతూ ఉమ్మడి పోస్టింగ్ గోదావరి జిల్లా అసోసియేషన్ గా గతంలో ఉండేదని, ప్రస్తుతం ఏలూరు జిల్లాకి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగిందన్నారు.
టీ నర్సాపురం, వీడి టీ నర్సాపురం. నా పేరు డాక్టర్ కాల్వా కోటేశ్వరరావు. అయితే రైతు సోదరులందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఏంటంటే మన ఏలూరు జిల్లాకి Veterinary assistant surgeon service association అనేది నూతనంగా ఏర్పడింది. ఈ నూతనంగా ఏర్పడిన అసోసియేషన్ కి ప్రెసిడెంట్ గా నన్ను ఎన్నుకోబడటం జరిగింది. డాక్టర్ కె కోటేశ్వరరావు అని నన్ను ఎన్నుకోవటం జరిగింది. అయితే వైస్ ప్రెసిడెంట్ గా వచ్చేసి శ్రీనివాసన్ గారు, డాక్టర్ శ్రీనివాసన్ గారు, ట్రెజరర్ గా వచ్చేసి why Kranthi Kiran గారు, జనరల్ సెక్రటరీగా వచ్చేసి డాక్టర్ ప్రహర్ష ధనశ్యామ్ గారు, అలాగే జాయింట్ సెక్రటరీగా వచ్చేసి డాక్టర్ ఎల్వి సుప్రియ గారు. వీళ్ళందరినీ కూడా మన జిల్లా veterinary assistant surgeon service association తరఫున ఏర్పడటం జరిగింది, నూతనంగా ఏర్పడడం జరిగింది. అయితే నూతనంగా ఏర్పడిన మా అసోసియేషన్, జిల్లా అసోసియేషన్ తరఫున రైతు సోదరులందరికీ అలాగే ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు హృదయపూర్వకంగా తెలుపుతూ మీ ముందుకి ఇలా పరిచయం అవుతున్నానండి.
తర్వాత మీ కార్యక్రమాల గురించి మీరు చేయబోయే కార్యక్రమాలు.
ముఖ్యంగా రైతులు ఇప్పుడు అమల్లో ఉన్నటువంటి పశువులకి గాలికుంటు టీకాలు కూడా వేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఈ గాలికుంటు టీకాలు ఏంటంటే నోట్లో పుండ్లు గాని కాళ్ళకి పగుళ్ళు వచ్చేసి చలికాలంలో నుంచి బాగా ఇబ్బంది పడి కుంటుతూ నడుస్తూ ఉంటాయి అన్నమాట. ఇది రైతులందరికీ అవగాహన ఉన్న కార్యక్రమం. అలాగే ఈ కార్యక్రమం అనేది జనవరి 2 నుంచి మన జిల్లాలో రాష్ట్రం ముందు ఈ రాష్ట్రంలో మొత్తం కూడా స్టార్ట్ అయిపోయింది. అలాగే మన జిల్లాలో మన మండలంలో 2వ తారీఖు నుంచి మేము ఈ కార్యక్రమాన్ని మొదలెట్టాము. అలాగే ప్రతి మన మండలంలో టీ నరసాపురం మండలంలో ఉన్న అన్ని 17 ఆర్బీకేల్లో కూడా రైతు భరోసా కేంద్రాల్లో మా యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ వ్యాక్సినేషన్ అనేది ఉదయం పూట మరియు సాయంత్రం పూట చల్లగా ఉన్నప్పుడు పశువులకు వేయించుకోవాల్సిందిగా టీకాలు రైతులందరినీ ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
తర్వాత పుట్టినరోజు సందర్భంగా మీ సిబ్బంది అంతా మీకు చెప్పారు కదా, ధన్యవాదాలు చెప్పండి.
అలాగే ఈరోజు జనవరి 8న నా పుట్టినరోజు సందర్భంగా టీ నరసాపురం మండల పశు వైద్య సిబ్బంది అందరూ వచ్చి హృదయపూర్వక వాళ్ళు శుభాకాంక్షలు తెలిపి ఉన్నారు. వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ మీ ముందుకి తెలుపుతున్నానండి.
రాష్ట్రంలో రాక్షస పాలనకు ప్రజలు చరమగీతం పాడే రోజులు దగ్గర పడ్డాయని, త్వరలోనే రామరాజ్యం ఏర్పడుతుందని ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వలపుల సత్యప్రభ రాజా తెలిపారు. వైఎస్ఆర్పీ సైకో ప్రభుత్వంను గద్దె దించి రాష్ట్రంలో టీడీపీ జనసేనల ఆధ్వర్యంలో ప్రజాస్వామ్య ప్రభుత్వంను ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్లు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించనున్నారు. అందులో ఈ నెల 10వ తేదీన తునిలో నిర్వహించనున్న రా కదలిరా బహిరంగ సభకి మండపం గ్రామంలో ఏర్పాటు చేసిన సమావేశంలో సత్యప్రభ రాజా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వంపై ప్రజలు విసుగు చెంది ఉన్నారని, ముఖ్యమంత్రికి తగిన గుణపాఠం చెప్పడం జరుగుతుందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో పొలం చిన్న, రాష్ట్ర టీడీపీ ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ, వెన్న శివ, నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ వలపుల తమ్మయ్య బాబు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నాతో పాటు ఈ కార్యక్రమానికి వచ్చిన మండల నాయకులకు, అదేవిధంగా శంఖవరం మండలానికి పరిశీలకులుగా వచ్చిన వెంకటేష్ గారికి, మిత్రులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు మండపం గ్రామంలో ఈ కార్యక్రమానికి వచ్చిన తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మొన్న మన పార్టీ మీద నమ్మకంతో, నా మీద నమ్మకంతో మన పార్టీలోకి జాయిన్ అయిన ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు రేపు బుధవారం జనవరి 10వ తారీఖున తుని నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారి సభ జరగబోతుంది. ఇది ఎన్నికల ముందు జరిగే ఒక పెద్ద సభగా మనం అందరం అనుకోవాలి. మీరందరూ కూడా ఈ సభకి నాకు సహకరించి ప్రతి గ్రామం నుంచి, ఈ గ్రామం నుంచి ఎంత వీలైతే చిన్నా గారు, సత్యబాబు గారి నాయకత్వంలో మీరు అందరూ కూడా నాకు సహకరించాల్సిందిగా కోరుకోవడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మన నియోజకవర్గం నుంచి భారీగా తరలి వెళ్ళి ఆ సభను విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ ఒక మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం.
నమస్తే, ఆంధ్రన్యూస్ కి స్వాగతం. నా పేరు భావన. తుని నియోజకవర్గం తొండంగి మండలం పెరుమళ్లపురం పంచాయతీ పరిధిలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన 25 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డు పంపిణీ కార్యక్రమం మరియు 3000 రూపాయల కొత్త పెన్షన్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి తొండంగి మండలం వైఎస్ఆర్పీ నాయకులు సర్పంచ్, ఎంపీటీసీ చేతుల మీదుగా పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సచివాలయ సిబ్బంది, పార్టీ కార్యకర్తలు, వాలంటీర్లు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా గుర్తుంచుకోండి. గత ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఇష్టం లేకపోతే ప్రకటించేవారు, ఇష్టం ఉంటే కూడా చేసేవారు. కానీ ఇవాళ అలా కాదు. ఏ పార్టీకి మీరు ఓటేసినా సరే మేము ప్రతి ఒక్కరిని కూడా పెన్షన్ ఇస్తున్నాం. అది మా దాడిశెట్టి రాజా గారు మాకు నేర్పిన విద్యుత్. మాకు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టద్దు. అందరికీ కూడా పెన్షన్ ఇమ్మని కూడా అనేక సార్లు ప్రతి ఒక్కరికి చెప్పారు. ఇక్కడ ఉన్న నాయకులు కానీ ఎంపీసీ కానీ మిమ్మల్ని ఎటువంటి ఇబ్బంది పెట్టలేదు. ఇదే గవర్నమెంట్ ని, ఇదే ప్రభుత్వాన్ని మనం మీరు ఎన్నుకోవాలి. మనం ఏ టీడీపీకి మీరు ఓటేశారంటే ఖచ్చితంగా పనిష్మెంట్ ఉంటుంది వాళ్ళైతే. ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళు పెన్షన్ ఆపేస్తారు టీడీపీ వాళ్ళు వచ్చినట్టు. ఈవేళ మీకు 3,000 రూపాయలు పెన్షన్ చేశారా, మనం జగన్మోహన్ రెడ్డి గారు మన సీఎం అయితే ఇంకా పెంచుకుంటూ పోతారు. కావున మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ తిరువనంతపురం ప్రజలందరూ కూడా.
హిందువులకు ముఖ్యమైన పండుగ సంక్రాంతి. సంక్రాంతి పండుగ అంటే రంగురంగుల ముగ్గులు, భోగి మంటలు, హరిదాసు కీర్తనలు, గంగిరెద్దు విన్యాసాలు, కొత్త బట్టలు, నోరూరించే పిండి వంటలు, బంధుమిత్రులతో ముచ్చట్లు, గాలిపటాలతో కేరింతలు, ఇలా బీదా గొప్ప తేడా లేకుండా జరుపుకునే అతి ముఖ్యమైన పండుగ. 3 రోజుల పాటు ఎంతో ఉత్సాహంగా ఈ పండుగను జరుపుకుంటాం. అలాంటి సాంప్రదాయబద్ధమైన సంక్రాంతి పండుగ ప్రాముఖ్యతను గూర్చి పాఠశాలకు సంక్రాంతి సెలవుల నేపథ్యంలో విద్యార్థులకు తెలియజేసేందుకు ప్రకాశం జిల్లా మండల కేంద్రమైన తర్లపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు ముత్తోజు సుధాకర్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులంతా కలిసి ముందస్తు సంక్రాంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సృజనోత్సవంలో భాగంగా విద్యార్థిని విద్యార్థులకు సైన్స్ రంగోలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీపీ సూరెడ్డి భూలక్ష్మి, రామసుబ్బారెడ్డి, సర్పంచ్ పల్లెపోగు వరాలు, ఏపీజీబీ మేనేజర్ రామకృష్ణారావు పాల్గొన్నారు. న్యాయ నిర్ణేతలుగా ఎల్హెచ్ఎస్ ప్రధానోపాధ్యాయురాలు కె జియారాణి మరియు బహుమతులు దాతలైన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు నారాయణ తులసి, రేవతిలు సృజనోత్సవ రంగోలీలో విజేతలను నిర్ణయించారు.
ప్రధానంగా ఆశ్రయించేటువంటి అంశం ఇవాళ చెప్పాను నేను. రేపు 19వ తారీఖు దేశానికి ఒక సందేశం ఇచ్చే రోజు, స్టాట్యూ ఆఫ్ సోషల్ జస్టిస్. ఒక కారణ జన్ముడు, ఒక యుగ పురుషుడు. అంటే ఈ దేశంలో వివిధ మతాలు ఉన్నాయి, మతాలకి గ్రంథాలు ఉన్నాయి. అంటే మతం అంటే జీవన ప్రమాణానికి ఒక మార్గంగా ఎంచుకున్నటువంటిది. క్రైస్తవ సోదరులు బైబిల్ చదువుతారు, హిందువులైతే భగవద్గీత చదువుతారు, ముస్లిం సోదరులైతే ఖురాన్ చదువుతారు, జైన్ సిక్ వారి మతాలకు సంబంధించినటువంటి గ్రంథాలు చదువుతారు. 5380 కులాలు ఉన్నాయి. కులానికి ఒక ఆచారం ఉంది. అమ్మా ఆచారం ఉంది. ఏ కులానికి ఆచారం? మా కులపోళ్ళ ఆచారం ఇదండి, మా కులపోళ్ళ ఆచారం అదండి. ఈ ప్రపంచం అంతా విస్తుపోయేటువంటి, లేకపోతే ప్రపంచం అంతా ఆశ్చర్య చకితంతో చూసేటువంటి ఈ సమాజంలో డెమోక్రసీ అంటే ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం దేనికి అంటే ఈ దేశ సంపద సంపన్నుడికి కాదు సామాన్యుడికి అందాలంటే, సంపన్నుడికి కాదు సామాన్యుడికి అందాలంటే, ఈ దేశంలో ప్రధానమంత్రి నుంచి అధమ స్థితిలో బ్రతికే వాడికి కూడా సమాన హక్కులు కావాలంటే రాజ్యాంగం అనే గ్రంథం ఇచ్చిన యుగ పురుషుడు బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్. చూడండి, ఇప్పుడు నేను ఏ సభకి వెళ్ళినా ఎక్కడ అంబేద్కర్కి దండేసినా అక్కడున్న యువతలో ఒక ఉత్తేజం వచ్చేస్తుంది. బాబాసాహెబ్ అంటే ఒక శక్తి, బాబాసాహెబ్ అంటే ఒక స్ఫూర్తి, బాబాసాహెబ్ అంటే ఒక ఎనర్జీ, బాబాసాహెబ్ అంటే ఒక ఫైర్. అది చూసిన వెంటనే బాబాసాహెబ్ అంబేద్కర్కి బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్ జోహార్. డబ్బులు నాలుగు మాటలు బాబా అనుకున్నాడు, అదే కోరుకున్నాడు. నేను గ్రంథాలు చదవాలా, నేను జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యాను, నేను జిల్లా పరిషత్ మెంబర్ అయ్యాను 2001లో. రాజోల్లో జిల్లా పరిషత్ మెంబర్ అయినప్పుడు ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క, బాబు జగజ్జీవన్ రావు గారి యొక్క విగ్రహాలు ఆవిష్కరణకు వెళ్ళాను. వెళ్ళినప్పుడు దైవం అంటే కనపడడు మనకి, ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడో నువ్వు అనుకున్నట్టు ఉంటాడు, నువ్వు ఊహించినట్టు ఉంటాడు. కానీ ఈ ప్రత్యక్ష దైవం రాజ్యాంగం అనేది ఇచ్చి అందులో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు రాజ్యాధికారంలోకి రావాలంటే రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఒక కారణ జన్ముడు బాబాసాహెబ్ అంబేద్కర్ దయ వల్ల ఇవాళ నేను రాజకీయాల్లోకి వచ్చానని చెప్పాను. రాష్ట్రాల్లో చేస్తున్నాడు అమ్మఒడి, ఆసరా, చేయూత, చేదోడు, పెన్షన్, ఒకటి కాదు నవరత్నాలు. అందులో నా శాఖ నుంచే ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో ఒక బీసీ వెల్ఫేర్ మంత్రి 1,98,000 కోట్ల రూపాయలు, 1,98,000 కోట్ల రూపాయలు నా శాఖ నుంచే పంపించాడు. అందుకే కాయలు అంటున్నాను. విత్తనం, మొక్క ఎక్కడ పెరిగింది? మీ నియోజకవర్గంలో పెరిగింది. మళ్ళీ అలా కాయలు కాసిన చెట్టైనా మీ నర్సరీకే వచ్చింది. అనుకోకుండా మీ దళిత బిడ్డ అనేటువంటి మాట ఈ సందర్భంగా నేను చెప్తాను. అందుకే చెప్పాను నేను, నాకు ఒక కోరిక ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బంధువు ఎవర్రా? ఫస్ట్ ఎవరి మాట ఎక్కుతాడు రా రాజశేఖర రెడ్డి గారు తనయుడు జగన్మోహన్ రెడ్డి అంటే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అంటాడు కదా. ఫస్ట్ ఎవర్రా ఈ పార్టీ, ఎవరిదిరా ఈ పార్టీ, పోటీ చేసేది ఎవర్రా అంటే దళితుడని నమ్మినటువంటి నాయకుడు డాక్టర్ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి మాట ఈ సందర్భంగా నేను మనం చేస్తాను. నేను ఇక్కడ పోటీ చేయడానికి రాలేదు. ఇక్కడ నన్ను ఎందుకు పంపించారో తెలుసా? మిమ్మల్ని చూశారు, మిమ్మల్ని చూశారు. ఆయన నమ్మకం ఏంటంటే ఎస్సీలు 50,000 ఉన్నారు, లేదా 47,000 ఉన్నారు, బీసీలో 47,000 ఉన్నారు, ఎస్సీ బీసీ ఎస్టీ మైనారిటీ సాధికారత అనేటువంటి ఒక పదం వాడుతున్నాడు ఆయన. వాడిన సందర్భంలో మొట్టమొదటిగా చూసేటువంటి ఓటు దళితుడు ఎక్కడున్నాడో అది నా ఓటు అనుకునేటువంటి నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి మనం ఇది సత్యం, ఇది సత్యం. నేను అధికారం అనుభవించాను, జిల్లా పరిషత్ చైర్మన్ చేశాను, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు చేశాను, ఎమ్మెల్యే చేశాను, 3 శాఖలకు మంత్రి చేస్తున్నాను. ఇప్పుడు అన్న చెప్పాడు కదా, 2009లో జక్కంపూడి మంత్రిగా చూసిన నియోజకవర్గం, జక్కంపూడిని మంత్రిగా చూసిన ఈ నియోజకవర్గంలో మళ్ళీ జక్కంపూడి వేసిన మొక్క మంత్రిగా మీ నియోజకవర్గానికి వచ్చింది. ఇది మీది పవర్ అనేటువంటి మాట సందర్భంగా మనం చేస్తున్నాను. ఇది నేను నా మనస్ఫూర్తిగా చెప్పిన మాట. అందుకే నేను అంటాను, బంధువులకు వందనం. బంధువులు ఎవర్రా అంటే నా దళితులే నా మొట్టమొదటి బంధువు అనేటువంటి
అభివృద్ధి కూడా ఇక్కడ మనకి జరగల. మరి ఆనాడు పత్తిని సుబ్బారావు గారు, తర్వాత జక్కంపూడి రామ్మోహన్ రావు, తర్వాత ఎవరు కూడా మనకి దళితుల్ని హక్కును చేర్చుకునేటువంటి వారు ఎవరు కూడా మనకి కనబడలేదు. ఈవేళ మరి బలహీన వర్గానికి చెందినటువంటి సీనియర్ నాయకులైనటువంటి మరి చల్లబోయిన వేణుగోపాలకృష్ణ గారు మన నియోజకవర్గానికి మరి ప్రాతినిధ్యం వహించడం మనందరికీ గర్వకారణం. ఇంకా చెప్పాలంటే ఆయన యొక్క దూరదృష్టి, అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుందో ఎగ్జాంపుల్ ఉదాహరణకు ఒక విషయం చెప్తా. ఇప్పుడు వేదిక మీద వెనకాల ఉన్నటువంటి మీరు ఆ స్క్రీన్ చూసే ఉంటారు. ఆ స్క్రీన్ లో బంధు వందనం, బంధు వందనం అని నేను ఎక్కడ కూడా వెళ్ళా, ఆయన మినిస్టర్ గారికి ఆలోచన వచ్చింది. బంధు వందనం, బంధు అంటే ఎవరు బంధువులు? మనమే దళితులు. దళితులందరికీ వందనం, వందనం చెప్పడానికి, మన దళిత వారికి వందనం చెప్పడానికి ఆయన ఈవేళ వేదిక మీదకి రావడం జరిగింది. ఈ ఆలోచన విధానం, ఈ యొక్క అంబేద్కర్ ఆలోచన విధానం, పూలే ఆలోచన విధానం, అదేవిధంగా జగజ్జీవనరావు యొక్క ఆలోచన విధానాల్ని మరి వంట పెట్టుకుని జీవించుకునేటువంటి వ్యక్తి మన మధ్య ఉన్నటువంటి చల్లబోయిన వేణుగోపాలకృష్ణ గారు. అటువంటి ఉన్నతమైనటువంటి సీనియర్ మంత్రిని మనం ఉపయోగించుకోవాలి తప్పించి ఏదో మన స్వార్థానికి ఇంకోటి ఇంకోటి కాకుండా మన యొక్క పేటలో ఈవేళ ఏ మూల ఏ గ్రామంలోకి వెళ్ళినా సరైనటువంటి రోడ్లు లేవు, సరైనటువంటి డ్రైన్ లేవు, సరైనటువంటి కమ్యూనిటీ హాల్స్ లేవు. మరి ఎప్పుడో మంత్రి సుబ్బారావు గారి టైంలో ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలు తప్పించి మరలా వైఎస్ఆర్ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇటీవల ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాల వరకు మధ్యలో ఎవరికి ఏ విధమైనటువంటి నివేశన స్థలాలు కూడా లేవు.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
శ్రీశక్తి వెంచర్స్ ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడాప్రూడ్ layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, RO water plant, విశాలమైన 40 అడుగుల black top roads, special open drainage system, CC camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి 500 రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, LP number 43/2020, Annavaram. Contact 9701144449 మరియు 7382486336.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకములు, వాస్తు, ముహూర్తములు చూడబడు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబడు. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద తుని. మా ఫోన్ నంబర్ ఆకెళ్ల కృష్ణమూర్తి 9666002176, 9100186445.